మామిడికాయ పచ్చడి చేసుకోవడానికి కావాల్సిన పద అవసరాలు మామిడికాయల వక్కలు మంచిగా నీళ్ళలో కడిగేసుకొని తడి ఉండకుండా తుడిచేసుకొని దాని గొడిమ ఉంటుంది కదా, దాన్ని కట్ చేసుకొని మంచి అవి తీసేసుకోవాలి. క్లీన్ చేసేసుకున్నాం.
అన్నీ క్లీన్ చేసుకొని ఇగో ఇదైతే మా సైడ్లో అయితే మానక అంటాము. దీని కొలతతో వేసుకోవాలి. దాని కొలతతో ఇంకా చిన్నగా ఇంకొకటి కేజీది ఉంటుంది మనం రైస్ పెట్టుకునేది. ఒక కాయలు దీన్ని నిండా నింపితే ఇంకా దానికి సరిపడా ఉప్పు కారం అన్నీ ఇప్పుడు కొలతలో చూద్దాం మనము. కొలతతోనే వేసుకోవాలి అన్నీ. ఇంకా లాస్ట్ ఇయర్ అయితే మామిడికాయ ఆవకాయ పచ్చడి పెట్టలేదు, ఎందుకంటే నేను లేను కాబట్టి పెట్టలేదు. ఏంటో నువ్వు లేకపోతే అన్ని పనులు ఆగిపోయినట్టు అని అనుకుంటారేమో, కానీ నిజంగానే పెట్టలేదు నేను లేను కాబట్టి. ఎందుకంటే కాయలు తెచ్చేవాళ్ళు కొట్టేవాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి పెట్టలేదు. ఈ సంవత్సరం అయితే నేను ఉన్నాను కాబట్టి కాయలు తీసుకొచ్చాను. తీసుకొచ్చి ఇదేంటే మా ఫ్రెండ్ వాళ్ళ చెట్టుయే, ఇంకా డబ్బులు ఏం పెట్టలేదు. నిజానికైతే కాయలు అయితే డబ్బులు ఏం పెట్టలేదు. మీ సైడు ఆవకాయ పచ్చడి ఎలా పెడతారో కామెంట్ చేయండి. ఇక అయితే మీరు ఆవకాయ పచ్చడి పెట్టారు పచ్చడి పెట్టారో లేదో కూడా కామెంట్ అనేది చేయండి. నిండేసి నిండుగా నిండే పెట్టు, రెండు చేతులతో పెట్టు, ఏం కాదు కానీ పోసే అది అట్లా దాంట్లో పెట్టేసి ఆ డిప్పతో పోసేసి అట్లా పోసి దాంట్లోనే పెట్టి పోస్తే అయిపోతుంది కదా. సగం అయితాయా? పెద్ద సగం అయితే కావచ్చు. నేను ఒకటే అయితే అనుకున్నా. ఇరవై ఐదు కాయలే తెచ్చినాం, కాకపోతే పెద్ద సైజు కాజలు కాయలు కాబట్టి ఒకటి ఇంకా కొంచెం ఎక్కువ వచ్చిందిలే అది. పోసే కారం పొడి, అది ఉప్పు లేని కారం పొడి వేస్తారు. ఉప్పు లేని కారం పొడి తీసుకొచ్చిన, పట్టించిన మిరపకాయలు కిలోన్నర మిరపకాయలు పట్టించుకొని తీసుకొచ్చిన. జస్ట్ మన పచ్చడి మందమే పట్టించిన. కాయలైతే రెండు వందల ముప్పై రూపాయలు మన పచ్చడికి అని చెప్పేసి రేట్ అయితే రెండు వందల ముప్పై తీసుకున్నాడు కేజీకి, కేజీన్నర. అది మెల్లిగా పోయి కళ్ళలో పడింది అనుకో ఇంకా అంతే నీ సంగతి అయిపోయినట్టే. ఫుల్గా పోయి చాలా రోజుల తర్వాత అయితే ఆవకాయ పచ్చడి అయితే నడుస్తుంది మా ఇంట్లో అయితే. పోయి
పుల్లేంది
ఏం కాదు, ఘాటు ఉంటేనే బాగుంటుంది.
ఒక్క చిట్టాకి
ఒక మానకకి ఒక చిట్టాగా కారం.
పోయి పోయి లక్ష్మి పడుతుంది, కాయలు పుల్లగా ఉన్నాయి కదా, పోయి పుల్లగా ఉన్నాయి పుల్లగా ఉన్నాయి.
మరి పుల్ల లేవు.
సరిపోతుంది అంత? సరిపోదు అనుకుంటున్నాను నేనైతే, ఏమో మరి. పోయి
ఘాటు ఎక్కువ ఉంటే కడుపు మంట వేస్తుంది. సాల్ట్
నెక్స్ట్
సాల్ట్ సేమ్
ఆడ చాకుని చూడు, మా కీర్తన కూడా ఇన్నే ఉంది. కీర్తన ఎప్పుడు ఇన్నే ఉంటుంది, ఏ పని ఏదైనా స్టార్ట్ చేస్తే ఇన్నే ఉంటుంది కీర్తన. ఉప్పు కూడా దాన్ని నిండా నిండా సగం సగం వేసేస్తా, బూడగా వేసేసి. ఎక్కువైతే ఉప్పు ఎక్కువైతే మళ్ళీ బాగుండదు.
ఇలా ఉప్పు లేని కారం కదా,
ఉప్పు బాగా అదే వేస్తే సరిపోతుందా?
ఒకలా సప్పకుండా కానీ వేసుకోవచ్చు.
ఆవల పొడి అయితే పట్టించలేదు, ఇంకా ఏదో చెట్టు కాడ తెంపుకొచ్చిన కాయలని చెప్పేసి నంబర్ వన్ పొడి అయితే కొనుక్కొచ్చిన. ఆవల పొడి అయితే మంచిది, క్వాలిటీ కూడా.
ఇది కూడా
ఆవల పొడి అయితే ఫుల్గా వేసుకోవాలా, ఎందుకంటే గుజ్జు ఎక్కువ వస్తుంది. మనము కాయ పచ్చడి తినేటప్పుడు కానీ చేసేటప్పుడు కానీ గుజ్జు ఎక్కువ ఉండాలంటే ఆవల పొడి ఖచ్చితంగా కొంచెం అయితే ఎక్కువ వేసుకోవాలా. పోసేసి మొత్తం,
చేయలేదు.
ఏం కాదు, గుజ్జు ఎక్కువ అవుతుంది, మంచిగా ఉంటుంది. కొంచెం ఎంతో లేదు ఇక పోసే సరిపోతుంది, సరిపడుతుంది, సరిపడవుతుంది. ఒక కేజీ ఒక కిలో వేసినాము ఆవల పొడికి ఇలా.
ఇప్పటికీ పైనుంచి వేస్తా. ఇంకా దీంట్లో కావాల్సిన పేస్ట్ అలా వెల్లిగడ్డలు మూడు రోజుల తర్వాత కలిపేటప్పుడే వేయాలి.
సరే, ఇప్పుడు ఎన్ని వేస్తావు అన్న వేసాయి మరి మెంతులు? మళ్ళీ మూడు రోజుల తర్వాత వేస్తావా?
ధనియాలు
ఇదేం ధనియాల పొడి కదా, ధనియాల పొడి హాఫ్ కేజీ తెచ్చిన.
చాలు.
ఓకే, ధనియా పొడి కూడా వేస్తే కూడా బాగా టేస్ట్ అవుతుంది పచ్చడి. ఇక మా సైడ్ అయితే ఆవకాయ పచ్చడి అయితే ఇట్లా చేస్తారు.
కారం పొడి
నూనె ఎప్పుడు కలుపుతావు మరి?
ఇవైతే కలిపాను.
మంచిగా కలిపినా కలుపుతావా? కలుపు కింద నుంచి తీ మరి, కాయలు మంచిగా కలవాలి అట్లా.
పొడి మొత్తం కిందికి పోయింది, ముక్కలు పైకి వస్తున్నాయి. మంచిగా మిక్స్ చెయ్యి అట్లా అట్లా. కలుపు నువ్వు మంచిగా. దళిద్ర పొడి తుమ్మినాడు ఇప్పుడే మావాడు. దళిద్రము మరి కారం ఉంటుంది, మరి ఖరాబ్ అవుతుందో తెలియదు. అటు తుమ్మ అయితే తుమ్మిండు
ఒక్కరు బిల్లు పడ్డాయి.
ఈడొకడు. తుప్పిళ్ళు అలా పడతాయి బే. కలుపు నువ్వు. ఒక రెండు ప్యాకెట్లు ఆయిల్ అయితే వేసినాం ఇప్పుడైతే. ఇంకా మిగతాదేమో మూడు రోజుల తర్వాత ఎల్లిపాయలు అలాగే మెంతులు, ఇంకేం కలుపుతావు?
అంతే.
ఎల్లిపాయలు మెంతులు అయితే ఇంకా ఇంకొన్ని మూడు రోజుల తర్వాత కలుపుతారంట.
ఆయిల్ కూడా వేస్తారు తక్కువ పడితే.
ఇంకా ఆయిల్, అవును మర్చిపోయినా, ఇంకా ఆయిల్ మూడు కలిపి మళ్ళీ మూడు రోజుల తర్వాత వేస్తారు కదా. కలపడం అయితే అయిపోయింది. తీసుకుంటా వేరే బకెట్లో అయితే నింపేస్తుంది పచ్చడి అంతా. ఇంకా సరిపడగా ఆయిల్ అయితే ఇంకా వేరే ఏమైనా ఐటమ్స్ కావాలనుకుంటే అవి త్రీ డేస్ తర్వాత కలుపుతారంట. ఆవకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది చూడండి. ఇంకా త్రీ డేస్ తర్వాత చూద్దాం ఎట్లుంటుందో. మీరు ఎలా కలుపుతారో కామెంట్ అనేది చేయండి. Okay bye friends, bye bye.